Jagan ఒక్కడే, వైసీపీ కూడా సింగిలే. ఎప్పుడు కూడా ఎవరితో కలవరు, కలిసేది లేదు. Jagan ఎవరితో కలిసి ఎవరితోనూ పొత్తులు పెట్టుకోడు. కానీ Jagan ని వ్యతిరేకించే వారి లెక్క మాత్రం చాలా పెద్దదే ఉంది. Jagan గద్దె దిగిపోవాలి అంటూ కంకణం కట్టుకున్న వారి లెక్క మాత్రం చాలా పెద్దదే ఉంది. ఒకటో రెండో పార్టీలు అనుకుంటే పొరపాటే, చాలా పార్టీలు పుట్టుకొస్తున్నాయి. చాలా పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా బరిలోకి దిగబోతున్నాయి. లెక్క పెరుగుతుంది తప్ప లెక్క తగ్గట్లేదు. నిన్న మొన్నటి వరకు కనీసం సోదిలో లేని కాంగ్రెస్ పార్టీ కూడా ఇప్పుడు తెర మీదకి వచ్చింది. అది కూడా షర్మిల గారి రూపంలో కాంగ్రెస్ పార్టీ మళ్ళీ కొత్త రూపు పొంది సమాజంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మళ్ళీ చక్రం తిప్పడానికి సిద్ధమవుతుంది. చక్రం తిప్పుతారా బొక్కబోర్లా పడతారా అనేది రేపొద్దున ఎన్నికల్లో ప్రజలు డిసైడ్ చేస్తారు. కాకపోతే ఒక్కడిని టార్గెట్ చేయడానికి ఎంతమంది రావాలా అనేది ఇప్పుడు ఒక అతిపెద్ద ప్రశ్నగా మారింది. ఇది ప్రజలకు కూడా ఆలోచింపజేస్తుంది. ఎందుకంటే గుంపుగా పడి కొట్టేద్దాము అనుకుంటే గుంపులో గోవిందంలాగా ఏదో మాయ చేసి మంత్రం వేసేద్దాం అనుకుంటే ఇవి ఎన్నికలు. ప్రజల చేతిలో ఓటు అనే అస్త్రం ఉన్నంతసేపు ఎటువంటి కుట్రలు అయితే పనిచేయవు. అది జగన్మోహన్ రెడ్డి గారైనా, Chandrababu నాయుడు గారైనా, Pawan కళ్యాణ్ అయినా, షర్మిలైనా ఎవరైనా సరే మంచి చేసే వాళ్ళని ప్రజలు కోరుకుంటారు. కుట్రలు చేసి కుతంత్రాలు చేసి రాజకీయాలు చేసే వాళ్ళని ప్రజలు కోరుకోరు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించేయాలి అంటే ఎందుకు దించేయాలి అనేది ప్రజలకు సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏం తప్పు చేస్తున్నారు అనేది ప్రజలకు సమాధానం చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్పు అని నిరూపించి అసలు కరెక్ట్ ఏంటో చెప్పగలగాలి, దాన్ని మేం చేస్తామని చెప్పగలగాలి. అది చెప్పే దమ్ము ధైర్యం అయితే ఇప్పటివరకు ఏ పార్టీల దగ్గర కనిపించట్లేదు. మొన్నే ఓపెన్గానే చెప్పేశారు నారా Lokesh, నవరత్నాలనే సూపర్ సిక్స్గా మార్చేసాము అనేది. ఇంకేముంది, నేను వేసుకున్న చొక్కావే వాడేసుకున్నదే లాగి నీకిస్తాను అంటే ఇంకా ఇప్పుడు ఎవరు కోరుకుంటారు? కావాలని మార్పు కావాలని ఎవరు కోరుకుంటారు? మార్పు రావాలన్నా, మార్పు కావాలి అని అనుకోవాలి అన్నా ఖచ్చితంగా కొత్తదనం కనిపించాలి, కొత్త తరహా ఏదోటి చూపించాలి. అది చూపించే పరిస్థితి లేనంతసేపు ఖచ్చితంగా మార్పు కోరుకోరు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కడిగానే ఉన్నా, సింగిల్గానే వెళ్ళినా ఎంతమంది ఆయన్ని గద్దె దించడానికో లేదంటే Jagan ని అధికారంలో రాకుండా చేయాలని చెప్పి అందరూ లాస్ట్ మినిట్లో ఒకే తాటి మీదకి వచ్చేసి ఒక మహాగఠబంధం లాగా ఒక మహాకూటమి రెండు వేల పద్దెనిమిదిలో కట్టినట్టు కట్టేస్తే అవి ఎలాంటి ఫలితాన్ని చూసాయో రేపొద్దున కూడా అదే జరుగుద్ది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.